ఓకే, కానీ
శ్రీకాంత్ అన్న గారు మరి చూడన్నా, అటే ఉండమ్మా.
ఓకే, ఇచ్చేయండి ఇచ్చేయండి ఇచ్చే ఇచ్చే ఇచ్చేసేయండి ఇచ్చేయండి.
వదిలేయండి స్వాములారా.
ఓకే ఓకే ఓకే.
మజ్జిగ పోయినాయండి.
గణేష్ మీరు కూడా రండి. లోకేష్ నువ్వు కూడా ముందు నీ ఫోటో కొన్ని వాళ్ళ ఫోటో
అటు ఇచ్చేయండి. ఇంకా ఆడికి దీపాకండి. దో నీకు కావాలంటే ఆడికి తీసుకోపో, ఆడికి దీపాక ఫోటోలు తిని అబ్బా. మీరు కూడా ఇండి, తలా ఒకటి ఇండి.
ఉండు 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 భయ్యా, ఉండు భయ్యా.
దో నా గింటె.
వస్తావా?
ఎందుకు నేను మజ్జిగ పెడదామని, నేను ఎందుకు పోతాను?
ఓకే దా.
ఓకేనా? అందరికీ నమస్కారం. నా పేరు బత్తల శ్రీకాంత్, మూడో డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జిని. ఈరోజు మేడే సందర్భంగా మన మున్సిపల్ కార్మికుల చేత డొక్కా సీతమ్మ చలివేంద్రం వేసవి కాలంలో అందరికీ దాహం వేస్తుంది. వాళ్ళకి ఎక్కడ వాటర్ కొనలేని పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉన్నారు, మన కార్మికులు కానీ మన శ్రామికులు కానీ అందరూ. వాళ్ళందరి కోసం చలివేంద్రం మూడవ డివిజన్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు మజ్జిగ కానీ, శీతల పానీయాలు కానీ, పుచ్చకాయ కానీ, కిర్నీకాయ కానీ ఇలాంటివి రోజుకు ఒక వెరైటీ ఏదో ఒకటి మనం ఏర్పాటు చేస్తాము. రోజు అందరూ మన మున్సిపల్ కార్మికులు కానీ లేకపోతే మన రోడ్లో పోయే వాళ్ళు దాహం దాహం తీర్చుకోవడానికి కానీ ఇది ఎప్పుడు ఎండాకాలం మొత్తం అవైలబుల్ ఉంటుంది. మీరందరూ కూడా దీన్ని సపోర్ట్ చేస్తూ ఈరోజు మా డివిజన్లో నాయకులందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. అట్లాగనే మా పార్టీ మా నుంచి కృష్ణారెడ్డి గారు కానీ మిగతా మా నాయకులు కానీ అందరూ వచ్చి సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు మేడే మేడే ఎందుకు జరుపుకుంటామంటే కార్మికులు వాళ్ళు చేసిన శ్రమ కానీ వాటికి గుర్తింపుగా మనకి ఒక రోజు ప్రకటించారు. అది వాళ్ళ హక్కులు కానీ వాళ్ళ వేతనాలు కానీ వాళ్ళ పని గంటలు కానీ వాళ్ళకి తెలియజేసే విధంగా వాళ్ళు ఒక మేడే జరుపుకుంటారు. వాళ్ళని ఖచ్చితంగా మనందరం కూడా సత్కరించాల్సిందే. ఎందుకనంటే మన పరిసర ప్రాంతాలన్నీ కూడా శుభ్రంగా ఉన్నాయంటే వాళ్ళే కారణం. వాళ్ళు అనేవాళ్ళు లేకపోతే మన పరిసర ప్రాంతాలు ఏవి కూడా శుభ్రంగా ఉండము. మన మన పరిసర ప్రాంతాలు ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచే మన కార్మికులకి నిజంగా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా మీకు మీ ఫ్యాక్టరీల్లో కానీ మీ మీ దగ్గర పనిచేసే వాళ్ళు కానీ మీ మీ దగ్గర ఎవరైనా పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా ఈరోజు వాళ్ళకి సత్కరించి వాళ్ళకి ఏదో బహుమతి ఇస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళు మీకు సంవత్సరం అంతా కూడా మీకు విధేయంగా పనిచేస్తారు. వాళ్ళ వాళ్ళ శ్రమని కూడా మీరు గుర్తించండి. అందుకే నేను మేడేని ఇలా మేడే ఒక మంచి రోజు చలివేంద్రం ఓపెన్ చేయాలనే ఆ ఉద్దేశంతో మేడే కన్నా మంచి రోజు ఏది లేదని నేను ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన పార్టీ.